రాష్ట్రం విద్యుత్ సంక్షోభంలో చిక్కుకొనుందా అంటే అవునన్న సమాధానమే వస్తోంది. ఒకవైపు అనూహ్యంగా పెరిగిపోతున్న విద్యుత్ వినియోగం, ఇంకోవైపు ఉత్పత్తి కొరత సర్కారు గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. గత ఏడాది తీవ్ర వర్షాభావ పరిస్థితుల కారణంగా ఇప్పటికే జలాశయాల్లో నీటి మట్టాలు అడుగంటాయి. బొగ్గు సరఫరా తగినంతగా లేక థర్మల్ విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో జరగటం లేదు. గ్యాస్ కొరత తలెత్తడంతో వాటి ఆధారిత విద్యుత్ ప్రాజెక్టులు సామర్థ్యం మేర ఉత్పత్తి చేయలేకపోతున్నాయి. గత వారంలో రోజుకు 16 మిలియన్ యూనిట్ల విద్యుత్ లోటు ఉండగా ఈ వారంలో అది 30 మిలియన్ యూనిట్లకు చేరుకుంది. ఇప్పుడే ఇలా ఉంటే ఎండలు ముదిరే కొద్దీ ఉత్పత్తి సరఫరా మధ్య అంతరం మరింత పెరగడం ఖాయం. అదే జరిగితే విద్యుదుత్పత్తి సంస్థలపై తీవ్ర ప్రభావమే ఉంటుంది.
రాష్ట్రంలో కరెంటు డిమాండ్ అనూహ్యంగా పెరిగిపోతోంది. గతేడాది లెక్కలతో పోల్చి చూసుకున్నా ఈ దఫా వినియోగం, డిమాండ్ మరింత పెరిగింది. వేసవిలో అన్ని విభాగాల్లోనూ డిమాండ్ అంతకంతకు పెరిగిపోతుండడం సహజం. కానీ వాటిని అంచనా వేసి ముందు జాగ్రత్తలు తీసుకుంటేనే సమస్య తీవ్రత తగ్గే అవకాశం ఉంది. కానీ అలా జరగడం లేదు. వీటికి తోడు సాంకేతిక కారణాలతో పలు యూనిట్లలో ఉత్పత్తి నిలిచిపోవడం, గ్యాస్ ఆధారిత విద్యుత్ ప్రాజెక్టులకు గ్యాస్ సరఫరా తగ్గడం రానున్న రోజుల్లో కరెంటు కష్టాలు మరింత పెంచుతుందన్నది వాస్తవం.
మనం ఏమైతే ల్యాంకో కానీ జిఎంఆర్ కానీ మర్చెంట్ ప్లాంట్స్ నుంచి కొంటున్నామో అది కూడా పడిపోయింది. ఎందుకంటే గ్యాస్ ఈరోజు ఓన్లీ 47% ఇస్తున్నారు. కాబట్టి మనం 200 మెగావాట్కి జిఎంఆర్ బార్జ్ ప్లాంట్కి ఆర్డర్ ప్లేస్ చేస్తే ఇచ్చేది ఓన్లీ 100 మెగావాట్. అదేవిధంగా ల్యాంకో 350 మెగావాట్కి ఆర్డర్ ప్లేస్ చేస్తే ఇస్తున్నారు ఓన్లీ 170 మెగావాట్. ఎందుకంటే గ్యాస్ లేదు కాబట్టి ఒక్క పక్కన ఇవి ఐపీపీఎస్ నుంచి మనం నష్టపోయినాము, అవితే పీపీఎస్ ఉన్నారు, అవి మర్చెంట్ ప్లాంట్స్ మనం పవర్ టైప్ చేసాము, అది కూడా మనకు పోయింది. అదేవిధంగా కొన్ని నెల్లూరులో ఒకటి సెమాపూరి స్టేషన్ వస్తుంది, దీని నుంచి 180 మెగావాట్కి ఆర్డర్స్ ప్లేస్ చేసాము, కానీ అది కూడా దురదృష్టంతో అది కూడా డిలే అయింది. So another 2 to 3 months power is not available.
పరిశ్రమలకు ఇప్పటికే వారానికి 2 రోజులు కోతలు విధిస్తున్నారు. అటు ఎండలు పెరగడంతో గృహ వినియోగ అవసరాలకు డిమాండ్ రోజురోజుకు అధికమవుతోంది. ఇక వ్యవసాయ రంగం పరిస్థితి మరీ దయనీయంగా తయారైంది. విద్యుత్ వినియోగం రోజుకు 270 మిలియన్ యూనిట్లు ఉండగా సరఫరా మాత్రం 240 మిలియన్ యూనిట్లుగానే ఉంది. దీని ప్రకారం విద్యుత్ లోటు రోజుకి 30 మిలియన్ యూనిట్ల వరకు ఉంది. మార్చి నాటికి డిమాండ్ రోజుకు 300 మిలియన్ యూనిట్లు చేరుకుంటుందని అధికారుల అంచనా. ఫలితంగా ఇప్పటికే తీవ్ర విద్యుత్ కోతలు ఎదుర్కొంటున్న గ్రామీణ ప్రాంతాల్లో విద్యుత్ దీపాలు అలంకరణప్రాయంగా మిగిలిపోయే దుస్థితి.
నగరాల్లో 2 గంటల వరకు కరెంటు కోత ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో 12 గంటల వరకు కరెంటు కోత ఉన్నది. మన రాష్ట్రానికి సంబంధించిన విషయం చూసుకుంటే మన రాష్ట్రానికి లో కావాల్సినంత విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఉన్నది, కానీ కరెంటు కోతలు తప్పడం లేదు. మన రాష్ట్రంలో దాదాపు 16,000 మిలియన్ మెగావాట్ల కంటే ఎక్కువ విద్యుత్ సామర్థ్యం ఉన్నది. మన రాష్ట్రానికి పీక్ డిమాండ్లో అవసరమైన మొత్తం విద్యుత్ సామర్థ్యం 11,000 మెగావాట్ల వరకు ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో ఉన్న థర్మల్ విద్యుత్ కేంద్రాలకు అవసరమైన ఇంధనం లభ్యత లేకపోవడం వల్ల ఈ కరెంటు కోతలు తప్పడం లేదన్నట్టు.
పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతున్న కొద్దీ విద్యుత్ వినియోగం పెరుగుదల సాధారణం. ఈ నెలాఖరు నుంచి రాత్రివేళ ఉష్ణోగ్రతలు కూడా పైపైకి వెళతాయని వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించింది. రాత్రివేళ అధిక ఉష్ణోగ్రతతో విద్యుత్ వినియోగం మరింత పెరగనుంది. రాష్ట్రంలో 4 డిస్కంల పరిధిలో 2,27,39,701 మంది విద్యుత్ వినియోగదారులు ఉన్నారు. వివిధ కేటగిరీల కింద విద్యుత్ వినియోగిస్తున్న కనెక్షన్ల సంఖ్య ఇలా ఉంది. వీటితో పాటు ఎల్టీ, హెచ్టీ కనెక్షన్ల వినియోగదారులు కూడా ఉన్నారు. విద్యుత్ డిమాండ్కు తగ్గట్టుగా నీటి లభ్యత, బొగ్గు, గ్యాస్ సరఫరా తక్కువగానే ఉంది. ఈ పరిస్థితులను ముందుగానే గుర్తించి విద్యుత్ లోటును అధిగమించేందుకు ట్రాన్స్కో ప్రణాళిక చేయాల్సి ఉంటుంది. తాము ముందే ప్రణాళిక చేయటం వల్లనే పొరుగు రాష్ట్రాల కంటే మెరుగ్గా విద్యుత్ సరఫరా చేయగలుగుతున్నామని అధికారులు చెప్పడం విశేషం.
పక్కన ఉన్న other states within the southern region వాడి నుంచి పవర్ కొనడానికి వీల్లేదు మనకు. కానీ డిమాండ్ మాత్రం విపరీతంగా పెరుగుతుంది. సో ఒక పక్కన గ్యాస్ లేదు, ఒక పక్కన హైడ్రల్ జనరేషన్ తక్కువ ఉంది, పవర్ కొనాలి అంటే మనకు అది షార్టేజ్ ఉంది, I mean corridor problem ఉంది. తర్వాత కోల్ అనేది సమస్య ఉంది. అఫ్ కోర్స్ కోల్ నుంచి ఏపీ జెన్కో అయితే సఫిషియెంట్ స్టాక్ మెయింటైన్ చేసి మనకు ఇస్తున్నారు 100కి 100%. కాబట్టి ఇవి అన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఈరోజు అన్ని స్టేట్స్లో except 1 or 2 states most of the states are suffering with power crisis.
అటు గ్యాస్ ఆధారిత విద్యుత్ ఇక్కడి అవసరాలకే ఉపయోగిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 8 గ్యాస్ ఆధారిత విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులను ప్రైవేటు సంస్థలు నిర్వహిస్తుండగా మరో 2 ప్రాజెక్టులు ఏపీ జెన్కో ప్రైవేటు వ్యక్తుల భాగస్వామ్యంతో నడుస్తున్నాయి. ఈ రెండింటిలో విజ్జేశ్వరం మొదటి యూనిట్లో విద్యుత్ ఉత్పత్తి జరగడమే లేదు. ప్రస్తుతం రాష్ట్రంలో 223.272 మిలియన్ యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుండగా వెలుపలి నుంచి 17.253 మిలియన్ యూనిట్ల విద్యుత్ను కొనుగోలు చేస్తున్నారు. ఆ లోటు భర్తీ చేసుకోవడానికి ఉత్తరాది రాష్ట్రాల నుంచి కొనుగోలు అవకాశం ఉన్నా గ్రిడ్లు ఖాళీగా లేకపోవడంతో అవసరాలకు సరిపడా తెచ్చుకోలేకపోతున్నారు.
విద్యుత్తు అలాగే విద్యుత్కు అవసరమైన ఇంధనాలకు సంబంధించి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలు ఇవాళ ఈ విద్యుత్ సంక్షోభానికి ప్రధాన కారణం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం 2008-9 నుంచి అదనపు విద్యుత్ కొనుగోలు చేయించింది. ఎన్నికల కాలం అది అని మనకే విద్యుత్ కొరత లేదని చూపించింది చాలా అధిక ధరలకి. అప్పటి నుంచి తర్వాత అదనపు విద్యుత్ కొంత కొనుగోలు ప్రతి సంవత్సరం చేస్తున్నారు. ఇవాళ దాదాపు 11,000 కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వం డిస్కామ్లకు చెల్లించాలి. 1994-95 నుంచి అప్పుడు ఏపీఎస్ఈబీ, తర్వాత విడగొట్టాక ఏపీ జెన్కోకి ఈ ప్లాన్ ఎలొకేషన్ అనేది ప్రభుత్వాలు చేయట్లా, ఒక విధానంగా తీసుకున్నారు. వాళ్ళంతా వాళ్ళు ఏదో చేసుకోవాలి, మేము ప్రైవేట్ వాటి మీద ఆధారపడతాం, వాళ్ళకి ఎంకరేజ్ చేస్తామని. ఆ విధానం యొక్క దుష్ఫలితమే ఇవాళ మనకి విద్యుత్ కొరత.
రాష్ట్రంలో విద్యుత్ అవసరాలను తీర్చడానికి ఫిబ్రవరి నుంచి మే నెల వరకు గుజరాత్, హిమాచల్ తదితర రాష్ట్రాల నుంచి కొనుగోళ్ల కోసం ట్రాన్స్కో ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. మొత్తం 1900 మెగావాట్ల విద్యుత్ కొనుగోలుకు దరఖాస్తు చేసింది. కానీ కేవలం 1100 మెగావాట్ల విద్యుత్ తెచ్చుకోవడానికి సరిపడా గ్రిడ్కు మాత్రమే అనుమతి వచ్చింది.
గత 3-4 సంవత్సరాల నుంచి మొదలు పెట్టేది ఉంటే ఎవ్రీ ఇయర్ కన్జంప్షన్ ఇంక్రీజ్ అవుతుంది. అంటే కన్జ్యూమర్ కన్జంప్షన్ ఇటు డొమెస్టిక్ కానివ్వండి, అటు అగ్రికల్చర్ కానివ్వండి, ఇండస్ట్రీ కానివ్వండి. అంటే ఒక విధంగా చెప్పాలంటే గ్రోత్ అని కూడా చెప్పొచ్చు, లేదా రిక్వైర్మెంట్స్ ఇంక్రీజ్ అయిందని కూడా చెప్పొచ్చు. కానీ అదే పవర్ ప్రొడక్షన్ ఎవ్రీ ఇయర్ మనకు ఆ లెవెల్ లేదు. సో ఎవ్రీ ఇయర్ కంపారిటివ్లో చూసుకున్నట్టయితే ఈరోజు మన యాక్చువల్ రిక్వైర్మెంట్కు డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి 10 to 12% shortage ఉందని చెప్తారు. కానీ యాక్చువల్గా వాస్తవం కాదు అది.
విద్యుత్తు ప్రైవేటీకరణ విధానం చేపట్టిన తర్వాత విద్యుత్తు ఉత్పత్తి వినియోగం మీద క్రమశిక్షణ అనేది తగ్గింది. దాని ఫలితమే ఈరోజు రాష్ట్రంలో ఈ కొరత ఎదుర్కోవడం, భారాలు పెరగడం. ప్రస్తుతం రాష్ట్రంలో 29,444 మెగావాట్ల స్థాపిత శక్తి ఉంది. అయితే ఇందులో హైడల్ ప్రాజెక్టులు ఈరోజు ఉత్పత్తి చేయడంలా. కాబట్టి థర్మల్ పవర్ ఉత్పత్తి చేయడానికి ఏ ప్రాజెక్టులు అయితే చేపట్టారో ఆ ప్రాజెక్టులు ఇంతవరకు పూర్తి కాలే, దాదాపు 7-8 సంవత్సరాలు అవుతుంది. దాని ఫలితమే ఈరోజు రాష్ట్రంలో ఈ కొరత ఎదుర్కోవడం.
రాష్ట్రంలో తలసరి విద్యుత్ వినియోగం పెరగడం వల్ల మాత్రమే కరెంటు కొరత ఏర్పడిందని ప్రభుత్వం ప్రకటించింది. అన్ని రంగాలకు అదనంగా విద్యుత్ను సక్రమంగా సరఫరా చేయడానికి తగు చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నా ఆచరణలో మాత్రం అమలు జరగడం లేదు. ఫలితంగా అన్ని రంగాలు విద్యుత్ సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఆర్థికంగా నష్టాలు మూటకట్టుకుంటున్నాయి. అటు ప్రభుత్వ హామీ మాత్రం నీటి మీద మూటలుగానే మిగిలిపోతుంది.
ఏదైతే కెపాసిటీ ఉందో మనము ఊహించిన దానికంటే కరెంటు ఉత్పత్తి చేసేదానికంటే డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి షార్టేజ్ వస్తూ ఉంది. దీన్ని అధిగమించేదానికి అన్ని చర్యలు ప్రభుత్వం నుంచి తీసుకోవటం జరుగుతూ ఉంది. గత 7 సంవత్సరాల నుంచి మనం 2005 నుంచి 2012 వరకు ఒక 5300 మెగావాట్స్ మనం అదనంగా పెంచడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా పెంచేదానికి అన్ని ప్రయత్నాలు చేయటం జరుగుతూ ఉంది. దురదృష్టవశాత్తు సకల జన సమ్మె వల్ల ఎఫెక్ట్ వచ్చింది. ఆ సమ్మె వల్ల బొగ్గు లేని దానివల్ల, కారిడార్లో ట్రాన్స్ఫర్ చేయలేని దానివల్ల ఎలక్ట్రిసిటీకి చాలా ఇబ్బంది వచ్చిందనేది స్పష్టంగా తెలియజేస్తున్నా.
ప్రస్తుత సీజన్లో డిమాండ్కు సరఫరాకు మధ్య భారీ అంతరం నెలకొంది. ఇప్పటికే అధిక లోటు ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే తాజా పరిణామాలతో ఏర్పడుతున్న లోటును పూడ్చుకునేందుకు డిస్కంలు విద్యుత్ కోతల్ని మార్గంగా ఎంచుకుంటున్నాయి. వేసవిలో విద్యుత్ డిమాండ్ ఎక్కువవుతుందని తెలిసినా తగిన చర్యలు తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం కాకపోవడం, పులి మీద పుట్రలా ఉన్న కేంద్రాల్లోనూ ఉత్పత్తి తగ్గిపోవడం రానున్న కాలంలో కరెంటు కష్టాల్ని కళ్లకు కడుతోంది.